Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రతి ఉదయాన్నే వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. మనం ఆరాధించే దేవుడు మాట్లాడేవాడని. ఆయన ఎవరైతే వినగలే మనసు మనకుంటే, దేవుడు మాట్లాడతారని విశ్వాసం మీకుంటే దేవుడు మనతో మాట్లాడేవాడని. హల్లెలూయా. అనుదినము ప్రతిరోజు కూడా దేవుడు మనతో మాట్లాడేవారని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. విలాపవాక్యముల గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగ చేయము. హల్లెలూయా. దేవుడు మన పూర్వస్థితి మరలా మన కలుగ చేసేవాడని. హల్లెలూయా. కొంతమంది ఎలా మాట్లాడుతూ ఉండొచ్చు, లేదా ఎలా అంటూ ఉండొచ్చు, ఇదివరకు అండి మా జీవితం చాలా బాగుండేదండి, అన్నీ ఉండేవి, కానీ కొన్ని పరిస్థితుల వల్ల అన్నీ కోల్పోయామండి, అంత తారుమారైపోయింది, మా పూర్వస్థితి మరలా మాకు వస్తుందా అన్న ప్రశ్న చాలామంది జీవితంలో ఉంటుంది. ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, దేవుడు పూర్వస్థితి మరలా తిరిగిచ్చేవాడని. ఒకవేళ మనలో ఎవరైనా దేవునికి వ్యతిరేకంగా తిరిగి దేవుని నామాన్ని అవమానపరుస్తూ, లేదా దేవుని మాట విధేయత చూపించకుండా, దేవునికి లోపడకుండా ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టేసుకుని ఉంటాం. ఒక ఉద్యోగాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు, బంధాలను పోగొట్టుకుని ఉండొచ్చు, శాంతిని సమాధానాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు. అదేదైనా సరే మనం మరలా దేవుని వైపు తిరిగినట్టయితే, ఆయన తట్టు తిరిగినట్టయితే మనం కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగిచ్చేవాడని. హల్లెలూయా. మరలా దేవుడు ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు కోల్పోయిన ఆరోగ్యం దేవుడు మరలా మీకు ఇస్తాడు. మీరు కోల్పోయిన సంతోషాన్ని దేవుడు మీకు మరలా తిరిగిస్తాడు. మీరు కోల్పోయిన ఆనందాన్ని దేవుడు మీకు మరలా తిరిగిస్తాడు. మీరు కోల్పోయిన సమాధానాన్ని దేవుడు మీకు మరలా తిరిగిస్తాడు. మీరు కోల్పోయిన సంపదని దేవుడు మరలా మీకు తిరిగిస్తాడు. మీరు కోల్పోయిన ఉద్యోగాన్ని దేవుడు మరలా మీకు తిరిగిస్తాడు. కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగి చూడడం దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు తిరిగి వస్తాయంటే మనం దేవుని వైపు తిరిగినప్పుడు, లోకాన్ని విడిచిపెట్టేసి, పాపాన్ని విడిచిపెట్టేసి, పశ్చాత్తాపంతో మరలా దేవుని వైపు తిరిగినప్పుడు, ఆయన దగ్గర నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన కోల్పోయినవన్నీ తిరిగిస్తాడు. తప్పిపోయిన కుమారుడు జీవితంలో జరిగింది అది కాదంటారా? కుమారుడు తండ్రి ఇంటిని విడిచిపెట్టేసి తన ఆస్తిలో తనకు రావాల్సిన భాగాన్ని తీసుకుని దుర్వ్యాపారం చేసి అంతా పోగొట్టేసుకుంటాడు. ఆ సమయంలో పందులు పుట్టనే తినడానికి వెళ్తాడు, కానీ అది కూడా దొరకదు. పందులు అవి కూడా తినలేదు. ఆ సందర్భంలో మనం చూస్తాం కదా, పశ్చాత్తాపం కలిగింది. తండ్రి ఇంటి దగ్గర నా పని వాళ్ళకు కూడా ఆహారం సమృద్ధిగా ఉంటుందన్న విషయం గమనించి తండ్రి ఇంటికి వెళ్తాడు. తండ్రి చేర్చుకుంటాడు. చెప్పులు లేవు, తండ్రి చెప్పులు ఇస్తాడు. వస్త్రాలు లేవు, వస్త్రాలు ఇస్తాడు. ఆహారం లేవు, తండ్రి గొప్ప విందు చేసి పెడతాడు. కోల్పోయింది స్థానాన్ని కుమారుడు వస్తూ అనుకుంటాడు, నేను దాసుడుగా అయినా తండ్రి దగ్గర ఉంటే సరిపోద్దని. కానీ తండ్రి కుమారుడిగా చేర్చుకున్నాడు. కోల్పోయింది దేవుడు తిరిగిస్తాడు. యోబు గారి జీవితంలో యోబు అంతా కోల్పోయాడు. ఆయన ఆరోగ్యం కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, అంతా కోల్పోయాడు. అదే దేవుడు 42 అధ్యాయంకి వచ్చేసరికి మనం చూస్తాం కదా, యోబు గారికి మరలా దేవుడు తిరిగి ఇచ్చాడు, రెండింతలుగా దేవుడు తిరిగి ఇచ్చాడు. బైబిల్లో రాయబడింది కదా, బంధకంలో పడిండి నిరీక్షణ గలవారులారా మరలా నా కోటను తిరిగి ప్రవేశించండి, మీకు రెండింతలుగా మేలు చేస్తానని. నిజమే, బంధకాల్లో ఉండి మీకు మీ పడిపోయిన జీవితంలో ఉంటే మీకు నిరీక్షణ ఉంటే, విశ్వాసం ఉంటే, దేవుడి దగ్గరికి వస్తే దేవుడు మేలు చేస్తాడన్న విశ్వాసం ఉంటే, ఆయన వైపు మీరు తిరిగితే ఖచ్చితంగా దేవుడు మరలా మిమ్మల్ని నిలబెడతాడు. ఆ పాపను విడిచిపెడితే, ఆ శాపగ్రస్తమైన నిర్జీవ క్రియలను విడిచిపెడితే దేవుడు మరలా మీ పూర్వస్థితిని మీకు తిరిగి దయచేస్తాడు. ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. మీరు కోల్పోయిందంతా కూడా దేవుడు తిరిగిస్తాడు. దేవుని సేవకులుగా నా ప్రార్థన ఇప్పుడు అదే, కోల్పోయినవన్నీ మీరు తిరిగి పొందుకోవాలి. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను చూడండి. ఈ వాగ్దానం విశ్వసించండి. మీరు కోల్పోయినవన్నీ కూడా మీరు దేవుని వైపు తిరిగినప్పుడు తిరిగి పొందుకుంటారని ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభా యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. మంచి దేవుడు అయ్యా, మంచి కాపరి అయ్యా ప్రభా, ప్రభా సర్వాధికారి అయ్యా, ప్రతి ఉదయాన్నే వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్న దేవుడు యేసయ్య ప్రభా. ప్రభా ఈరోజు ప్రభా ఆ ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షించారు ప్రభా, మీరు ఈరోజు మాతో మాట్లాడారు కదా ప్రభా, వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు కదా ప్రభా యేసయ్య, మా పూర్వస్థితిని మరలా మాకు దయచేస్తాండి ప్రభా. మేము మీ తట్టు తిరిగినట్టయితే ప్రభా, మేము కోల్పోయినవన్నీ మాకు తిరిగి వస్తాయని ప్రభా. మాలో ఎవరైతే ఆరోగ్యం కోల్పోయారో ప్రభా, వారికి మరలా ఆరోగ్యం దయచేయండి అయ్యా ప్రభా. మీ తట్టు తిరిగినప్పుడు ప్రభా వారికి మరలా ఉద్యోగం దయచేయండి అయ్యా. మీ తట్టు తిరిగినప్పుడు ప్రభా మరలా ఆర్థికంగా వారు అభివృద్ధి చేయండి ప్రభా. మీ తట్టు తిరిగినప్పుడు ప్రభా వారికి మరలా శాంతి సమాధానం దయచేయండి అయ్యా ప్రభా. గొప్ప కృపను అనుగ్రహించండి, లేవనెత్తను సహాయం చేయమని ఈ రోజంతట్లో ప్రభా మీ తోడును వరకు ఉంచమని, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.